Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So మనకేంటంటే PCOD ఉంటే ప్రెగ్నెన్సీ రాదా అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. చాలా మందికి అపోహ ఏంటంటే PCOD ఉంది మేడం, మాకు ప్రెగ్నెన్సీ రాదంట, మా ఇంట్లో వాళ్ళు వేరే మ్యారేజ్ చేస్తామంటున్నారు, ఇవన్నీ కూడా అంటే అడుగుతూ ఉంటారు patients. But nothing of that sort. P C O D ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రాదు అనేదంటూ ఏమీ లేదండి. P C O D is quite common thing. ఇప్పుడు మనము టెన్ మెంబర్స్ కి చెక్ చేస్తే almost six to seven individuals కి PCOD అనేది ఉంటుంది. It's nothing but hormonal imbalance. అంటే మనకు హార్మోన్స్ కరెక్ట్ గా కాకుండా హెచ్చు తగ్గులు లైక్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ హార్మోన్, అవి రెండు బ్యాలెన్స్ గా ఉంటే పీరియడ్స్ రెగ్యులర్ గా ఉంటది, మనకి ఎగ్ డెవలప్మెంట్ నార్మల్ గా ఉంటది, ఓవులేషన్ అంటే ఎగ్ రిలీజ్ అయ్యేది నార్మల్ గానే ఉంటుంది. అదే ఒకవేళ ఈ హార్మోన్స్ లలో ఎల్హెచ్ హార్మోన్ అని ఎక్కువగా ఉన్నా, లేదు టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, పీరియడ్స్ కొంచెం ఇర్రెగ్యులర్ అవ్వడము, అండ్ ఒబిసిటీ అంటే అతిగా బరువు ఉండేసరికి ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉండేసరికి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడము, ఇవన్నీ రీజన్స్ అవుతాయి అనమాట. సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండి వెయిట్ గెయిన్ అవుతున్నాము అండ్ అలా ఎక్కువ అంటే excessive weight gain can also lead to anovulation. అంటే ఈవెన్ దో పీరియడ్స్ వస్తున్నా కానీ మనకు లోపల ఎగ్ రిలీజ్ అనేది అవ్వకపోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం చూసుకుంటాం. సో PCOD ఉన్నంత మాత్రాన నథింగ్ టు వరీ. కాకపోతే ఏంటంటే PCOD అసలు ఎంత సివియర్ గా ఉంది, ఇప్పుడు మనం స్కాన్ చేసినప్పుడు నీటి బుడగలు ఉన్నాయా లేవా అంతే తెలుసు. కాకపోతే నీటి బుడగల ప్రాబ్లం ఇనీషియల్ స్టేజెస్ లో ఉందా లేదు సివియర్ గా ఉందా అనేది మనం హార్మోన్స్ చెక్ చేస్తాము. యూజువల్ గా PCODకి సంబంధించిన హార్మోన్స్ పీరియడ్ లో ఉన్నప్పుడు సెకండ్ డే గానీ థర్డ్ డే గానీ చెక్ చేస్తాం. చెక్ చేసి hormonal imbalance just mild border line ఉంటే ఏంటంటే మనకు regular workouts, diet and weight loss ఇవి మూడు కరెక్ట్ గా చేసుకుంటే that's enough. అంటే దాంతోనే మనకు నార్మల్ గా స్పాంటేనియస్ గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే ఒకవేళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే మాత్రం మనం కరెక్షన్ చేస్తాం. అంటే కొందరికి హార్మోన్స్ తగ్గించడానికి పిల్స్ పెట్టాల్సి వస్తుంది, కొందరికి ఫస్ట్ పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వడానికి ప్రొజెస్ట్రాన్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో డిపెండ్స్, అంటే మన హార్మోన్స్ బట్టి ట్రీట్మెంట్ అవసరమా లేదా, అండ్ జస్ట్ డైట్ తోనే కంట్రోల్ చేసుకోవచ్చా, లేదు ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే మెడికేషన్స్ పెడతాం. సో ఎటుపోయి మనము PCOD అనేది కంట్రోల్లో పెట్టుకుంటే ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్ గా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు PCOD ఉన్నంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. మోస్ట్ ఆఫ్ the times ఏంటంటే స్పాంటేనియస్ గానే కన్సీవ్ అయిపోతారు, నార్మల్ గా న్యాచురల్ గా. కొందరికి మాత్రం చిన్న పద్ధతులతో అయిపోతుంది, అంటే సింపుల్ గా టాబ్లెట్స్ తోనో లేకపోతే చిన్న పద్ధతి లైక్ ఐయుఐ తోనో సరిపోతుంది. Very rarely like you know around ఒక five to ten percent individuals కి మాత్రం ఐవీఎఫ్ అవసరం పడొచ్చు. And depends on the male factor, అంటే హస్బెండ్ ఫ్యాక్టర్స్ దాన్ని బట్టి కూడా మనం డెసిషన్ తీసుకుంటాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా, PCOD ఉన్నంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు, అండ్ PCOD ఉంటే ప్రెగ్నెన్సీ రాదు అనేది మాత్రం it's purely myth, అపోహ మాత్రమే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.